ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ అనేక రకాలైన సమస్యల మీద కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అందులో నాకు గడిచిన మూడు నెలల నుంచి దగ్గర దగ్గరగా పదివేల మెయిల్స్లో ఎక్కువ శాతం ఎక్కువ శాతం వచ్చిన మెయిల్స్ ఏంటంటే భార్యాభర్తల సంబంధ విషయాలు, ప్రేమికుల సంబంధిత విషయాలు, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత లేదు, ప్రేమానురాగాలు లేవు అనే విషయం మీద పదివేల మెయిల్స్ వచ్చాయి. చిత్రం ఏంటంటే చాలామంది వశీకరణం గురించి చెప్పండి, మాకు మేము మంచిగా ఉన్నప్పటికీ కూడా మాకు ఆపోజిట్ వాళ్ళు, మా కుటుంబ సభ్యులు, మా భార్య, భర్త, పిల్లలు, అలాగే ఎవరైతే ప్రేమికులు అంటే ప్రేమించుకున్నాము కానీ కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం లేదు, కొన్ని రోజులు కలిసి తిరిగాము, తర్వాత విడిపోతున్నాము, మమ్మల్ని పట్టించుకోవడం లేదు అని చాలామంది మెయిల్స్లో పెట్టడం జరిగింది. అంతకుముందు వీడియోల్లో కూడా నేను తాంత్రిక ఉపాయాల్లో ఉన్న వశీకరణ విధానాన్ని పెట్టాను. కొంతమంది ఫలితాలు వచ్చాయని పెట్టారు, కొంతమంది ఫలితాలు రాలేదని పెట్టారు. విచిత్రం ఏంటంటే ఏదైనా సరే సాధన చేసేవారికి వారి మానసిక స్థితి, సంకల్ప స్థితి చాలా ఇంపార్టెంట్. ఈరోజు కూడా ఈ అద్భుతమైన వశీకరణ విధానం, కానీ దీనివల్ల నేను చెప్పే వీడియోస్లో ఎవరికీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకవేళ ఏదన్నా దురుద్దేశంతో కనుక చేస్తే దాని ఫలితాన్ని అనుభవిస్తారు. చిత్రం ఏంటంటే ఇది మానసిక స్థితి అంటే మన మానసిక స్థితితో పాటు ప్రాకృతికమైన శక్తి మనకి అనుకూలతని కలిగించే విధానాలు మాత్రమే చెప్తాను. ఎదుటి వారికి ఇబ్బంది కలిగించే ఉపాయాలు చెప్పడానికి ప్రయత్నం చేయను. దీన్ని దురుద్దేశంతో ఎవరైనా వాడుకోవాలని ప్రయత్నం చేసినా వారికి ఎలాంటి ఫలితము రాదు. సరైన ఉద్దేశం ఉండాలి. ఎవరు చెయ్యాలి, ఎవరు చేయకూడదో వివరంగా చెప్తాను. స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం ఒక చపాతీ, నెయ్యి, పాలు కావాలి. మీకు ఎవరు చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి అనేది వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈ ఉపాయం చేస్తున్న వారి మానసిక స్థితి కూడా ఎలా ఉండాలో కూడా చెప్తాను. ఉపాయం చాలా తేలికైంది, అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. కానీ ఎవరు చెయ్యాలో అది కూడా తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాను.
చాలామందికి అన్నీ ఉంటాయి, కానీ దేనికి లోటు ఉండదు. డబ్బు ఉంటుంది, అలాగే మంచి ఇల్లు ఉంటుంది, మంచి కారు ఉంటుంది. కానీ కోరుకున్న వ్యక్తి మనసుకు అనుకూలంగా ఉండరు. అంటే భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, అలాగే చాలా సంవత్సరాల నుంచి ప్రేమించిన ప్రేమికులు కావచ్చు. ఈ ఉపాయాన్ని ఎక్కువ మంది నా భర్త వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు, నా భార్య సరైన దారిలో లేదు, ఇప్పుడు దాకా ప్రేమించుకున్నాము కానీ దూరంగా ఉన్నాము అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. తల్లిదండ్రులు పిల్లలు నా మాట వినడం లేదు, మా మాట వినడం లేదంటే దేనికోసం వినడం లేదు అనేది ఆలోచించకుండా కొంతమంది ఉంటారు. అలాంటి వారి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయం భార్య, భర్త, కుటుంబ సభ్యులు, ప్రేమికులు, ప్రేమికుడు ఎవరైనా చేసుకోవచ్చు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, వశీకరణం అనగా తప్పుగా ఆలోచించవద్దు. ఒక మిత్రుడు నాకు ఇలాగే మెయిల్ పెట్టాడు. కొంతమంది దురుద్దేశాలతో చేస్తూ ఉంటారండి, దానివల్ల శాపాలు తగులుతాయి. మిత్రులారా ఒకటి గుర్తుంచుకోండి, పరాదేవత ఎప్పుడూ కూడా సత్సంకల్పాన్ని మనం అనుకున్నప్పుడు మాత్రమే ఫలితం ఇస్తుంది తప్ప ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలనే ఉపాయాలు కాదు ఇవి. ఇవి ప్రాకృతికమైన శక్తి మనకి అనుకూలతని కలిగించి మన మనసును మార్చి మనకు అనుకూలతగా చేసే ఉపాయాలు మాత్రమే ఇవి. కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఎప్పుడైనా సరే మనకు కావలసిన వ్యక్తిని మనకి అనుకూలంగా, అంటే కుటుంబ సభ్యుడిని కానీ, భర్త భార్య కానీ, ప్రేమికుడు కానీ, మనం ఈ ఉపాయం చేస్తున్నప్పుడు దురుద్దేశంతో కనుక ఈ వశీకరణ ప్రయోగాలు చేస్తే పని చెయ్యవు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, కొన్ని వీడియోలు చేస్తున్నప్పుడు ఎవరికి చెప్పకూడదు, అది చాలా ఇంపార్టెంట్. దానికి మనం కావాలని కొంతమంది మెసేజ్ పెడుతూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను, జీవితకాలం ప్రయత్నించినా కొంతమందికి ఫలితాలు రావు. అలాగే ఈ ఉపాయం ఎవరైతే చెయ్యాలో, ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారు కంపల్సరిగా కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ఏంటంటే, మీ భర్త కానీ లేదా భార్య మిమ్మల్ని పట్టించుకోకుండా తప్పుడు దారిలో వెళ్తూ ఉన్నా, వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నప్పుడు ఇది చేయొచ్చు. అంటే మిమ్మల్ని పట్టించుకోకుండా భర్త కానీ భార్య కానీ సరైన దారిలో లేనప్పుడు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే లవర్స్ చాలామంది అడుగుతూ ఉంటారు, మా love మా love అని అడుగుతూ ఉంటారు. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రేమించుకున్నామండి, ప్రేమించుకున్న తర్వాత మేము పెళ్ళికి ఒప్పుకోవడం లేదు. అలాగే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒప్పుకోవడం లేదనేవారు ఎవరైతే ఉన్నారో వారు కూడా చేయవచ్చు. సరే, అంటే మీరు వన్ సైడ్ లవ్కి పొరపాటు పనిచేయదు. వన్ సైడ్ లవ్కి ఎటువంటి ఇది ఈ ఉపాయం ఎందుకు పనిచేయదు, చపాతి తినడం తప్ప. కాబట్టి గుర్తుంచుకోండి, ప్రేమించుకున్న వారు ఎవరైతే ప్రేమించుకున్నారో వారు కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోయినా, అబ్బాయి ఒప్పుకోకపోయినా, అమ్మాయి ఒప్పుకోకపోయినా, కలిసి తిరిగాము చేసుకుందాం అనుకున్నాము కానీ ఏదో అంటే మమ్మల్ని వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు అనుకునేవారు చేయవచ్చు. అంటే మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అనుకునేవారు చేస్తే చాలా ఉత్తమం. కావాలి తిరిగాము కాబట్టి వదిలేద్దాం అనుకుంటే ఎలాంటి ఫలితము రాదు. పెళ్లి చేసుకోవాలి అనుకుంటేనే ఉపాయం చేయండి. అలాగే మీ కుటుంబ సభ్యులు, అత్తగారు కానీ అమ్మ కానీ ఆడపడుచులు కానీ చాలామంది అడిగారు ఈ విషయం, చాలామంది అడిగారు. వారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, వారు మీకు అనుకూలంగా ప్రేమగా ఉండాలి అంటే ఈ ఉపాయాన్ని చేయవచ్చు. కుటుంబ సభ్యులు అత్తగారు, మామగారు, లేకపోతే ఆడపడుచులు, మన కుటుంబ సభ్యుల్లోనే మన పిల్లలు, లేకపోతే మన భర్త సంబంధించిన వ్యక్తులు, మన మన కుటుంబం, మన అక్క చెల్లెళ్ళు కూడా మన ఇబ్బంది పెడుతూ ఉంటే వారు కూడా మనకు అనుకూలంగా ఉండడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం చేసేవారు బాగా గుర్తుంచుకోవాల్సింది, ఈ ఉపాయాన్ని పరిపూర్ణమైన నమ్మకంతో ఈ ఉపాయాన్ని చేయాలి. వారి అంటే ఎవరు చేస్తున్నారో వారి మీద వారికి నమ్మకం ఉండాలి. చాలా చిత్రమైన ఉపాయం ఇది. అలాగే ఈ ఉపాయం ఎవరిని ఇబ్బంది పెట్టడానికి మాత్రం చెయ్యకూడదు. ఒకవేళ మీరు ఎవరికైనా మనసులో అయినా సరే వారిని ఏదో రకంగా ఇబ్బంది పెడదామని మాత్రం ప్రయత్నం చేస్తే ఈ ఉపాయం ఎందుకు పనికిరాదు. బాగా గుర్తుంచుకోండి. ఈ ఉపాయం మీరు మీరు కరెక్ట్గా వాళ్ళ మీద ప్రేమగా ఉన్నారు, కానీ వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అలాంటి వారు ఖచ్చితంగా మారతారు. మీ మాటకి విలువ పెరుగుతుంది, మీకు వారు అనుకూలంగా ఉంటారు. వశీకరణం అంటే అనుకూలంగా ఉండటం, అంతేకాని వేరే కాదు. ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది, అందులో మొఖవాటమే లేదు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేసుకోవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. ఎవరన్నా మరణించి ఉంటే మాత్రం చేయవద్దు. అంటే ఎందుకంటే మీకు ఆ బిజీలో ఉంటారు, తర్వాత దానివల్ల ఎలాంటి ఫలితము రాదు. ఈ ఉపాయం రాత్రి ఎనిమిది తర్వాత చేయాలి. ఏ రోజునైనా రాత్రి ఎనిమిది తర్వాత ఎనిమిది ఎనిమిది గంటలు రాత్రి ఎనిమిది తర్వాత అంటే ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో చేసుకోవచ్చు. ఇది ఎక్కడైనా ఇంట్లో చేసుకోవచ్చు. ఒక చపాతీ తీసుకోండి.
ముందు చపాతీ అంటే కొనుక్కొచ్చుకోమని చెప్పడం లేదు, చపాతీని తయారు చేసుకోండి. తయారు చేసుకొని చపాతీ మీద నెయ్యి, ఏ నెయ్యి అయినా వాడవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ చపాతీ మీద మీ అమ్మగారి పేరు రాయండి. ఇదిగోండి చపాతీది. ఫస్ట్ మీరు ఇక్కడ మీ అమ్మగారి పేరు చక్కగా వేలుతో రాయండి పైన. ఎవరైతే చేస్తున్నారో, ఇప్పుడు నేను చేస్తున్నాను, మా బదర పేరు రాశా, అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తర్వాత కింద ప్లస్ వేయండి. ప్లస్ వేసి దాని మీద ఒక ఒక నెంబర్ వేయండి, సెవెన్ ఎయిట్ సిక్స్, ఏడు వందల ఎనభై ఆరు, సెవెన్ ఎయిట్ సిక్స్, ఏడు వందల ఎనభై ఆరు నెంబర్ వేయండి. తర్వాత మళ్ళీ కింద ప్లస్ వేయండి. ప్లస్ వేసి ఈ దీని కింద ప్లస్ వేసి దీని కింద మళ్ళీ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి వారి మదర్ పేరు రాయండి. కింద మళ్ళీ నేను వాళ్ళ పేరు రాశాను. ఇప్పుడు ఫస్ట్ మనం ఎవరైతే చేస్తున్నామో వాళ్ళ అమ్మ పేరు, తర్వాత ప్లస్ వేసి కింద సెవెన్ ఎయిట్ సిక్స్, అలాగే మళ్ళీ ప్లస్ వేసి ఎవరైతే మనం వశం చేసుకోవాలనుకుంటున్నామో వారి అమ్మ పేరు. మాకు అమ్మ పేరు తెలియదండి అనుకునే ఎవరైనా అడిగేవాళ్ళు ఉంటే వాళ్ళ మూర్ఖత్వానికి మనం ఏం చేయలేం, ఎందుకంటే వాడు నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులే కాదని అర్థం. కాబట్టి ముందు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నామో వారి అమ్మ పేరు ప్లస్ వేయటం, మళ్ళీ సెవెన్ ఎయిట్ సిక్స్ రాయటం, ఏడు వందల ఎనభై ఆరు, మళ్ళీ ప్లస్ వేయటం, కింద ఎవరినైతే మనం వశం చేసుకోవాలనుకుంటున్నామో వారి అమ్మ పేరు. చిత్రంగా ఉంది కదా. ఇప్పుడు అత్త అనుకోండి, అమ్మ మధ్యలో నెంబరు, తర్వాత అత్త. చిత్రంగా అనిపించవచ్చు, కానీ చాలా అద్భుతమైన తాంత్రిక ఉపాయం. ఇది ఎలా పనిచేస్తుందో కూడా చెప్తా మీకు. ఇది రాసిన తర్వాత మీరు ఎవరినైతే అనుకున్నారో వారి మదర్ పేరు రాసిన తర్వాత, తర్వాత సెవెన్ ఎయిట్ సిక్స్ వేసిన తర్వాత, తర్వాత మీ కోరుకున్న వ్యక్తి వాళ్ళ అమ్మ పేరు రాసిన తర్వాత ఈ చపాతీని మీరు ఎవరైతే చేస్తున్నారో, ఇది ఎవరు వేరే వాళ్ళ కోసం ఎవరు చేయకూడదు, ఎవరికి వారే చేసుకోవాలి. దీనిని మీరు వీలైతే చక్ వీలైతే కాదు కంపల్సరీ చేయాల్సింది అనుకోండి, ఈ పాలల్లో ఈ చపాతీని నానబెట్టుకోండి, లేదా పాలల్లో ముంచుకొని తినండి.
ఇలా చపాతీ పాలల్లో వేసుకొని తినండి. నెయ్యితో పాటు రాసిన నెంబరు ప్లస్ అలాగే చపాతీని పాలల్లో వేసుకొని తినండి. ఇది ఇలా ఎన్ని రోజులు చేయాలంటే ఐదు రోజులు చేయాలి కంటిన్యూగా. మధ్యలో మాకు ఆటంకాలు వచ్చినాయి అంటే మళ్ళీ మొదటి నుంచి చేయాలి. ఏదైనా ఆటంకం వచ్చిందంటే మళ్ళీ మొదటి నుంచి చేయాలి. ఇలా ఐదు రోజులు చేసిన తర్వాత మీకు ఫలితం అనేది ఐదు రోజుల్లోనే రావచ్చు. పరిపూర్ణమైన నమ్మకం విశ్వాసంతో చేస్తే అనుకూలత, వాళ్ళు ఎవరినైతే మీరు కోరుకుంటున్నారో వారి అనుకూలతగా రా మారడానికి అవకాశం ఉంది. అలా కాకుండా మీకు ఓపిక ఉందంటే కంటిన్యూ ప్రతిరోజు కూడా చేయవచ్చు. బలమైన వశీకరణ శక్తి అంటే ఈ పదార్థం ఆహారం, మనం రోజు తీసుకునే ఆహారమే. కానీ ఇదేంటంటే మరి అమ్మల పేరు రాయమన్నారు, అత్తగారి పేరు రాయమన్నారు మీరు అనుకోవచ్చు. సంసారాల్లో చాలా వరకు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ వీళ్ళ వల్లే జనాలు విడిపోతూ ఉంటారు. అమ్మ అమ్మ రూపంలో ఉన్న, అత్త రూపంలో ఉన్న మనమున్నా సరే మన ప్రవర్తన అలాగే ఉంటుంది. వారు అనుకూలతగా మారితే భర్త కావచ్చు, భార్య కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లవర్స్ కావచ్చు, అందరూ అనుకూలంగా మారుతారు. ఈ ఉపాయాన్ని ఎక్కువగా నార్త్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఉమ్మడి ఫ్యామిలీస్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఈ ఉపాయం చేస్తూ ఉంటారు. చాలామంది అడిగారు ఉమ్మడి ఫ్యామిలీ అండి యుద్ధాలు చేస్తున్నామని, వాళ్ళు కూడా ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఇది రిజల్ట్ వచ్చే వరకు కూడా చేయవచ్చు, కంటిన్యూ చేయవచ్చు. దీనికి ఒక కాన్సెప్ట్ అంటే ఐదు రోజులు మినిమం ఫైవ్ డేస్ చేయాలి, ఫైవ్ డేస్ కంటిన్యూ చేయాలి. తర్వాత మాకు రోజు ఓపిక ఉందండి, రోజు చేసుకోవచ్చా అంటే రోజు కూడా చేసుకోవచ్చు. ఇందుట్లో మనం ఆవు నెయ్యిని వాడాము, అలాగే సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ వేసాం. మీకు తర్వాత ముందు ముందు రోజుల్లో నేను నెంబర్కు ఉండే శక్తి, అలాగే ముద్రలకు ఉండే శక్తి, ఎవరైనా సరే అంటే కొన్ని డబ్బులు ఖర్చు ఖర్చు పెట్టకుండా కూడా చేసుకోగలిగే అద్భుతమైన ప్రాకృతికమైన ఉపాయాలు చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనందరం కూడా అసలు మనం మెటీరియలిస్టిక్గా ఉన్నాం కాబట్టి పదార్థానికి ఉన్న శక్తిని మీకు తెలియజేస్తున్నాను. ప్రకృతిలో ఉండే ప్రతి పదార్థానికి అద్భుతమైన శక్తి దాగి ఉంది. ఆ శక్తిని మనం విధి విధానంగా సాధన చేసినప్పుడు, మన మనస్సుతో సాధన చేసినప్పుడు ఫలితం అనేది వస్తుంది. ఇది ఈ వశీకరణ ఉపాయాలు మంచి ఉద్దేశంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. చెడు ఉద్దేశాలతో చేస్తే పొరపాటున ఫలితాలు రావు. అవతల వారిని ఇబ్బంది పెడతామనో, పగతోనో ప్రతీకారంతోనో వారిని ఇబ్బంది పెడదామని చేస్తే ఎందుకు ఎటువంటి ఫలితము రాదు. ఇది గుర్తుంచుకోండి. ఈ ఎప్పుడు కూడా ఈ వశీకరణ ఉపాయాలు చెడుగా మాత్రం అనుకోమాకండి. ఇది చెడుగా ఫలితాలు ఇచ్చే ఉపాయాలు కాదు.
మిత్రులరా, అనేక రకాలైన వశీకరణ ఉపాయాలు వీడియోలో చెప్పినప్పుడు వీడియోలో పూర్తిగా వింటే తప్ప అర్థం కాకపోవడం కారణం ఏంటంటే, చేసేవారికి దాని మీద అంటే అవసరం కంటే కూడా అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన ఉంటే మాత్రం ఈ ఉపాయాలు ఎందుకు పనికిరావు. ఎందుకంటే ప్రాకృతిక శక్తి మనకి సహాయం చేయదు. చాలామంది అంటూ ఉంటారు, మాకు మందుల గురించి చెప్పండి, మరుగు మందుల గురించి చెప్పండి, లేకపోతే ఇంకా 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 వేరే వేరే వాటి గురించి చెప్పండి. మిత్రులరా, యంత్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ప్రకృతిలో అన్నీ ఉన్నాయి. కానీ సాధకుడి యొక్క మనసు మాత్రమే శక్తివంతమైంది. ఎవరైతే సాధన చేస్తారో, ఎవరైతే ఈ ప్రయోగాలు చేస్తూ ఉంటారో వారి కోరిక, వారి సంకల్పం బలంగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటివి ఫలితాలు వస్తాయి. అంతేగాని చేశాము కదా అని చేస్తే ఎటువంటి ఫలితాలు రావు. అలాగే ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వారు పొరపాటును కూడా వీటిని ప్రయత్నం చేయవద్దు. నమ్మకం లేకుండా వేరే విధంగా మనం దీన్ని ట్రీట్ చేయాలని ట్రై చేస్తే మన జీవితం సర్వనాశనం అయిపోద్ది. చాలామంది ఏంటి సింపుల్గా తీసుకుంటారు, ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, మీకు నాశనం అయిపోతే మీకు అర్థమవుతుంది. కారణం ఏంటంటే ఇలాంటివి పొరపాటును కూడా దురుద్దేశాలతో చేయమాకండి. అందుకే ఇంత లెంతీగా చెప్పడం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఏదైనా సరే సమస్య ఉన్నప్పుడు పరిపూర్ణమైన విశ్వాసంతో మీరు ఆచరించగలిగితేనే, మీరు చేయగలిగితేనే మీరు ఆ ఉపాయాన్ని ప్రయత్నించేయండి. అనవసరంగా మీ టయాన్ని వృధా చేసుకోవద్దు. అంటే పదార్థం చెప్పిన దాన్ని మాత్రమే వాడండి, సబ్స్టిట్యూట్ వాడవద్దు. ఈ చపాతీలు కూడా చాలా క్లియర్గా చెప్పాను, ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి. అంతేగాని దీంట్లో మళ్ళీ మాకు ఇది లేదు అది చెయ్యొచ్చా అంటే కుదరదు. చెప్పిన ఈ తాంత్రిక ఉపాయాలు, ఆ పదార్థము, ఆ శక్తి, ఆ టైము, ఆ ఆలోచన విధానం అనేది దాంతో ఆధారపడి ఉంటుంది. మేము ఏదైనా నియమనిష్టలు ఉంటే వీడియోలోనే చెప్తాం, కాబట్టి వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.